బౌద్ధ స్తూపాలు సాళీహుండం గ్రామంలోని గార మండలంలో శ్రీకాకుళం డిస్టిక్లో ఉన్నాయి. వంశధార నదీ తీరమున ఒక కొండపైన ఉన్నాయి. వీటిని 2వ శతాబ్దంలో నిర్మించారు. శాతవాహన, ఇక్ష్వాక, విష్ణుకుండిన వంటి రాజులు ఈ ప్రాంతాన్ని అప్పట్లో పరిపాలించారు. ఇక్కడ ఉన్న బౌద్ధ స్తూపాలు, బౌద్ధ విగ్రహాలు బౌద్ధ ధర్మాన్ని, ఆధ్యాత్మికతని ప్రతిబింబిస్తాయి. ఇది పూర్వం బౌద్ధ విద్యా కేంద్రంగా, సాంస్కృతిక కేంద్రంగా అభివృద్ధి చెందింది.
చెందింది.
1930లో జరిగిన తవ్వకాల్లో ఈ స్థలంలోని బౌద్ధ స్మారకాలు వెలుగు చూశాయి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మహాస్తూపం, ముని విహారాలు, బౌద్ధ చాతుర్యాలు, బౌద్ధ శిల్పాలు ఉన్నాయి. ఈ సాలిహుండంలోని బౌద్ధ స్తూపాలు భారతదేశంలోని బౌద్ధ ప్రాచీన వైభవాన్ని ప్రతిబింబిస్తాయి. ఇంతటి ప్రాచీన చరిత్ర వైభవం కలిగి ఉన్న ఈ బౌద్ధ స్తూపాల్ని మన ఛానల్లో ఈ వీడియోలో చూసేద్దాం కంప్లీట్గా. వావ్, రోడ్డు అయితే సూపర్ ఉంది. అటు ఇటు చెట్లు, మంచి నీడ. Hello guys, welcome to our channel SanthoshNatureVlogs. Let's start the vlogging. శ్రీకాకుళంలో ఉన్న బౌద్ధ స్తూపాలకి అయితే వచ్చాం. హీట్ బాగా ఎక్కువ ఉంది. కొన్ని శిథిలావస్థలు ఉన్నాయి. ఇక్కడ పూర్వం బౌద్ధులు నివసించే వాళ్ళు. ఇవి చూసారా రాళ్ళు ఎట్లా ఉన్నాయి పైకి ఎక్కడానికి? రాళ్ళతో కట్టిన మార్గం ఇది. ఇక్కడ కొన్ని ఇటుకలతో చేసిన ఉన్నాయి, రాళ్ళతో చేసిన ఉన్నాయి. చూద్దాం, ఇది నడవాలంటే చాలా కష్టం.
Music licensing reimagined.
ఇది స్తూపం అన్నమాట. అన్నీ నడిచే మార్గాలు చాలా వరకు శిథిలావస్థలు ఉన్నాయి. మనం ఇంకా పైకి వెళ్దాం. వంశధార వ్యూ హైలైట్ ఉంది. అటు కొబ్బరి తోటలు, చెట్లు, అవసరం. యాక్చువల్లీ ఇవన్నీ చాలా బాగున్నాయి, కానీ ఎండే బాగుంది, దోల తీర్చేస్తుంది. ఈ రాక్స్ పైన నడుచుకుంటూ వెళ్తున్నా, చాలా బాగుంది అసలు.
శ్రీకాకుళం, మాది శ్రీకాకుళం, ఆ దగ్గరుండి కూడా ఇప్పటి వరకు నేను అది క్యాప్చర్ చేయలేకపోయా. అటు ఇప్పుడు వచ్చి అట్లా అని చెప్పేసి చూడండి, ఇక్కడ నుంచి వ్యూ అనేది ఎంత బాగుందో. ఇక్కడ నది, స్తూపాలు, కొండపైన టోటల్గా ఇక్కడ అప్పుడు బౌద్ధుల యొక్క ఆర్కిటెక్చర్ ఎట్లా ఉన్నాయి చూడండి. ఆ స్తూపాలు అనేవి వాళ్ళు ఎందుకు చెక్కారని నాకు ఇప్పటికీ తెలియట్లే. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చెక్కారు. చూద్దాం. కెమెరా అలౌడ్ అంట, కాకపోతే డ్రోన్ not allowed అంట. బ్యాగ్లో ఉంది డ్రోను, కాకపోతే మనం డ్రోన్ షాట్స్ ఏం తీయం. పెద్ద స్తూపం మాట పైన ఉంది. సో అక్కడికి వెళ్ళి మనం ఒకసారి క్యాప్చర్ చేద్దాం. క్యాప్చర్ చేసేసి, ఈ ఎండకి చాలా ఇబ్బందిగా ఉంది నాకైతే. చూడండి ఎంత హైట్ ఉందో, ఆ పప్పు ఉన్నాయి టోటల్. ఇట్లా నడుచుకుంటూ ఎక్కాలన్నమాట పైకి. ఎంత రాక్తో అప్పుడు చేసిన స్తూపాలు ఇవన్నీ. అక్కడక్కడ ఇటుకలు ఉన్నాయి, బట్ ఇటుకలతో డెవలప్ చేసింది అయితే అవి కొద్దిగా పోతున్నాయి అని చెప్పేసి వీళ్ళు జస్ట్ అప్పుడు ఆర్కిటెక్ట్ ఇలా ఉంటుందని చెప్పేసి కొన్ని ఇటుకలతో చేసినట్టున్నారు. ఈ రాళ్ళతో ఉన్నాయి చూసారా, అది కొద్దిగా ఇటుకలతో ఉండి పైన రాళ్ళు ఉన్నాయి. సో అది శిథిలం అయిపోయిన వాటిని వీళ్ళు కన్స్ట్రక్ట్ చేశారని జస్ట్ మాడిఫై చేశారు అంతే, కొన్ని, అన్నీ కాదు. మ్యాక్సిమం అన్ని శిథిలం అయిపోయి ఇప్పుడు ఏదో ఎప్పటి నుంచి ఉన్నవి కదా, 100 years back నుంచి ఉన్నవి. చూడండి అక్కడ స్టెప్స్ అవి, రైట్ సైడ్ పైన ఉన్నాను, అది స్తూపము. ఇక్కడ స్తూపం ఉంచుండి, శివలింగాన్ని పోలిన ఆకారంతో కనిపిస్తుంది ఇదైతే ఈ స్తూపం. చూసారా ఈ ఆర్కిటెక్ట్ ఎంత అందంగా ఉందో. ఆ బ్యాక్ సైడ్ మనకు వచ్చి ఇంకా ఏరు అవసరం అనమాట. అక్కడ గార్డెన్ ఉంది. మనం ఇది హిల్ పైన పీక్ అయితే వచ్చేసాం. సో ఇవన్నీ స్తూపాలు, మెయిన్ ఇదే అనమాట. చాలా పెద్దది అండ్ హిల్లో పైకి ఉంటుంది. అక్కడ సిమెంట్ యూజ్ చేశారు. సో ఇది పాడవకుండా ఉండడానికి జస్ట్ ప్రొటెక్షన్ అంతే. కాకపోతే ఇది కూడా ఓల్డ్ ఆర్కిటెక్టే. అక్కడక్కడ ఇటుకలు సున్నాన్ని జస్ట్ పెట్టే సిమెంట్ని యూజ్ చేసి పెట్టారు అంతే. లోపలికి వెళ్తే రాళ్ళే ఉంటాయి. చూద్దాం మనం ఒకసారి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే చాలా పెద్దదన్నమాట. ఇప్పుడు మనం దాని లోపలికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంటుందో ఏంటని. స్తూపాలు, స్తూపం లోపలికి వెళ్తున్నా. ఈ కట్టడం చూస్తుంటే ధ్యాన మందిరంలా ఉంది. పైన పైకప్పు పురిపాకతో నిర్మించుంటారు. ఇప్పుడు అది లేదు. గ్యాస్ ఇక్కడ ఏంటంటే సౌండ్ ఎక్కువ సిస్టమ్ వస్తుంది. ఎటు నుంచి మాట్లాడినా బయట సౌండ్ అసలు వినిపించట్లే, అదేంటని తెలియట్లే. పైన అంతా ఓపెన్ ఉంది, చుట్టూ ఇది రౌండ్గా ఉన్న ఇటుకలతో. బట్ ఆర్కిటెక్ట్ అలా డిజైన్ చేశారు అప్పట్లో. పడిపోతాం, జాగ్రత్తగా ఉండాలి. ఇది డ్రోన్ షాట్స్ అయితే మనకు బాగా వచ్చిండే, బట్ డ్రోన్ ఎలవలేదు.
గాయస్, మనం టాప్లో ఉన్నాం. విండ్ అయితే దారుణంగా వస్తుంది. అసలు విండ్కి సౌండ్ వినిపిస్తుంది లేదు కూడా నాకు తెలియదు. టాప్ అంటే చాలా టాప్లో ఉన్నాం అనమాట. చూడండి, ఇదే స్తూపం, పెద్ద స్తూపం. పైకైతే ఎక్కే బాగుంది అంతా ఏరియా మొత్తం. ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ అంతా స్టోన్ ఉంది. సో పైన చూస్తే కొద్దిగా ఇటుకలు వాడారనమాట, ఇటుకలు మొత్తం. ఇది ఆ పెద్ద స్తూపం యొక్క బ్యాక్ సైడ్ అనమాట, ఇట్లా ఉంది. ఎండ అయితే చంపేస్తుంది, ఫుల్గా వస్తుంది అసలు. ఇది ఎంత హైట్ ఉందో ఇందాకైతే నాకు తెలియలే, అంత హైట్ ఎక్కువ వచ్చేసిన. ఇప్పుడు అలా వెళ్ళిపోయి ఎగ్జిట్ అయ్యి అక్కడ గార్డెన్ అండ్ మ్యూజియం ఉంటుంది, చూడొచ్చు. మ్యూజియంకి కెమెరా అలవ్ లేదంట, will try. చూసారు కదా, ఇదే మ్యూజియం. సో దీంట్లోకి అయితే మనకి కెమెరా కానీ ఫోన్ కానీ not allowed. So బయట నుంచి అయితే కొన్ని క్యాప్చర్ చేస్తాం. ఇక్కడ చూస్తున్నంత గార్డెన్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది గ్రాస్ గార్డెన్. అండ్ ఇక్కడ ఏదో సమ్ గాయస్ వచ్చారు, ప్రీ వెడ్డింగ్ షూట్ ఏదో జరుగుతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ పెట్టుకోండి. మీ వాల్యుబుల్ సజెషన్ కానీ లేదా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఒక డ్రోన్ టేక్ తీద్దాం అనుకున్నా, డ్రోన్ గాల్లోకి ఎగరేసా. అంతలో కాకిమామ వచ్చి అట్లా అరుచుకొని నలుగురు కాకిమామలు వచ్చి డ్రోన్ వెనక్కి పడ్డారు. డ్రోన్ తీసుకుని బ్యాగులు ఎట్టేసి తుర్రుమని బండెక్కి పారిపోయినా. అరే కాకిమామలు గద్దమామలు అలవాటు అవ్వండిరా. సో గైస్, ఇక్కడితో అయితే మనం బౌద్ధ స్తూపాలు వ్లాగింగ్ అయితే ముగించేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you guys, bye.